పెరియార్. కొనసాగిద్దాం పెరియార్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం పెరియార్ ఆలోచన విధానాన్ని. Up up Dravidian culture,
Down down Hindi culture,
up up Dravidian culture,
down down Hindi culture,
down down Hindi culture,
up up Dravidian culture,
down down Hindi culture,
up up Dravidian culture,
up up Dravidian culture,
down down Hindi culture.
Long live Ambedkarism,
Long live, long live,
long live Dravidian culture,
long live, long live. Jai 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 Bhim, Jai Bhim, Jai Bhim, Jai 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 Bhim, Jai Bhim, Jai Bhim. Long live Indian Constitution, long live, long live, long live Constitution. Long live, long live. పోరాడదాం అగ్రకుల మానవాద బ్రాహ్మణ బోధనకి వ్యతిరేకంగా, పోరాడదాం అగ్రకుల మానవాద బ్రాహ్మణ బోధనకి వ్యతిరేకంగా. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
కొద్దిగా వెనక్కి వస్తే ఒక ఫోటో తీస్తా.
పెరియారు నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. చల్ పెరియారు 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 నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు.
అన్నా
చల్ పెరియారు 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 నువ్వు మనువాద గుండెల్లో రివల్వరు. చల్ పెరియారు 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 నువ్వు మనువాద గుండెల్లో రివల్వరు. పెరియారు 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 నీకు బహుజనులందరి జోహారు. పెరియారు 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 నీకు బహుజనులందరి జోహారు. అంటరాని తనమంట పెరియారు దానికి అగ్గిపెట్టమన్నాడు పెరియారు. చల్
అంటరాని తనమంటే పెరియారు దానికి అగ్గిపెట్టమన్నాడు పెరియారు.
అంటరాని తనమంట పెరియారు దానికి అగ్గిపెట్టమన్నాడు పెరియారు. చల్
అంటరాని తనమంటే పెరియారు దాన్ని అగ్గిపెట్టమన్నాడు పెరియారు.
అరే మూఢ నమ్మకాలంటే పెరియారు దాన్ని ముంచి తన్నమన్నాడు పెరియారు. చల్
మూఢనమ్మకాలంటే పెరియారు దాన్ని ముంచితనమన్నాడు పెరియారు.
బ్రహ్మనిజం అంటే పెరియారు దాన్ని బద్దలు కొట్టన్నాడు పెరియారు.
బ్రహ్మనిజమంటే పెరియారు దాన్ని బద్దలు కొట్టన్నాడు పెరియారు.
అనువాదం అంటే పెరియారు దాన్ని మంట పెట్టమన్నాడు పెరియారు.
పెరియారు పెరియారు పెరియారు
మనువాద గుండెల్లో రివల్వరు. చల్ పెరియారు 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 నీకు బహుజనులందరి జోహారు. పెరియారు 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 నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. చల్
పెరియారు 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 నువ్వు మనువాద గుండెల్లో రివాల్వరు.
పెరియారు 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 నీకు బహుజనులందరి జోహారు.
పెరియారు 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 నీకు బహుజనులందరి జోహారు.
జోహార్ ద్రవిడ వారియర్ పెరియార్, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ భారత్ పితా బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ రమాబాయ్, జోహార్ సాకలైలమ్మ, జోహార్ సమ్మక్క సారక్క, జోహార్ భారతి మాదిగ, జోహార్ కొమరం భీం, జోహార్ జార్జ్ రెడ్డి. పోరాడదాం అగ్రకుల మనువాద బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, పోరాడదాం అగ్రకుల మనువాద ఆర్య బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజాస్వామికల ఐక్యత. కొనసాగిస్తాం ఫులే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానాన్ని. జై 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 భీమ్, జై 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 భీమ్. మిత్రులారా,
మైక్ పెడదాం పైగా, మైక్ పెడదాం.
పెరియార్ నూట నలభై నాలుగవ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి DBSA నాయకులకు, ఎంఎస్ఎఫ్ నాయకులకు, అదేవిధంగా బిఎస్ఎఫ్ నాయకులకు, ఆదివాసీ విద్యార్థి సంఘం నాయకులకు, కార్యక్రమానికి విచ్చేసిన పీడిఎస్ విద్యార్థి నాయకులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా జైభీములు తెలియజేస్తూ విద్యార్థి మిత్రులారా, ప్రోగ్రామ్ని ఒక పదిహేను నిమిషాలలో కంప్లీట్ చేసుకుందాం. ఒకటి పెరియార్ జయంతి, రెండోది ఇదే రోజున ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు నలిగంటి శరత్ చమర్ సార్ గారి పుట్టినరోజు వేడుకలు కూడా ఆర్ట్స్ కాలేజ్ వద్ద కేక్ కట్ చేద్దాం. మూడోది వర్గీకరణ విషయం మీద పార్లమెంట్లో చర్చ చేయాలని చెప్పేసి మనం రిబ్బన్ల ప్రదర్శన, నల్ల ప్రదర్శన చేయబోతా ఉన్నాము. ఈ మూడు కార్యక్రమం అయిపోయేంత వరకు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడనే ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు మన చిప్పలపల్లి సోమశేఖర్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారతదేశ ప్రజల మధ్య అసమానతలకు కారణమైన మనువాద బ్రాహ్మణిజపు కుత్తుకపైన తన గండ్రగొడ్డలితోటి తెగ నరికి ఒక సాంఘిక విప్లవాన్ని సృష్టించినటువంటి పెరియార్ రామస్వామి గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇవాళ ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా కేంద్రంగా పెరియార్ రామస్వామి గారి జయంతి కార్యక్రమానికి విచ్చేసిన వివిధ విద్యార్థి సంఘాల నాయకులకు, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన DBSA విద్యార్థి సంఘానికి అందరికీ కూడా పేరు పేరున మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, పెరియార్ రామస్వామి గారి ఇచ్చినటువంటి చైతన్యం, ఆయన చేసినటువంటి ఆత్మగౌరవ పోరాటాలు, ఆయన చేసినటువంటి ఒక తాత్విక పునాదుల మీద చేసినటువంటి ఒక ఒక గొప్ప ఉద్యమ ఫలితంగా ఇవాళ తమిళనాడులో ఏరే మనువాద పార్టీలకు, అది ఏ పార్టీ అయినా అగ్రకుల బ్రాహ్మణిజ పార్టీలకు స్థానమే లేకుండా ఈ భారతదేశంలో ఇంత సుదీర్ఘకాలం పాటు ద్రవిడియన్ సిద్ధాంతంతో అక్కడ రాజ్యాధికారం పా పార్టీలు రాజ్యాధికారం పొందుతున్నాయంటే ఆయన చేసినటువంటి పునాది, ఆయన చేసినటువంటి కృషి, ఆయన త్యాగం ఎట్లాంటిదో మనకు ఒకసారి ఇమాజినేషన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. ఎక్కడికి కూడా ఒక్క ఈసమంతా కూడా చోటు ఇవ్వకుండా ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఈ బ్రాహ్మణిజం చేసినా కూడా ఎక్కడ కూడా అవకాశం లేకుండా చేసిండంటే తన తొంభై నాలుగో సంవత్సరం జీవిత కాలం వరకు కూడా, తన జీవితం చివరి అంకం వరకు కూడా ఈ ద్రవిడియన్ సిద్ధాంతం కోసం, సమ సమాజం కోసం, ఈ ప్రజల మధ్యన ఉన్నటువంటి అసమానతలు తొలగిపోయి ఒక నూతన సామాజిక సమానత్వం గల సమాజం నిర్మితం కావాలని ఒక కలలుగన్న వ్యక్తి పెరియార్ రామస్వామి గారు. అట్లాంటి మహనీయుడు కృషి వల్లనే, అట్లాంటి మహనీయుని చరిత్ర అధ్యయనం చేసుకునే మన అందరికీ కొంత స్ఫూర్తి అందుకోవడం వల్లనే మనందరికీ చైతన్యం వచ్చింది. కాబట్టి మన మహనీయుల చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి అవసరం నూతన విద్యార్థి లోకానికి ఉన్నది. మన మహనీయులు అందించినటువంటి ఆ చైతన్యాన్ని నూతన తరాలకి మన బాధ్యతను గుర్తు చేసుకోవడానికి మనం నూతన చరిత్రను సృష్టించుకోవాలంటే మన మహనీయుల యొక్క చరిత్రను అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ భారతదేశ సమాజంలో ఒక సాంఘిక విప్లవాన్ని సృష్టించాలన్నా, ఆ సాంఘిక విప్లవాన్ని కొనసాగించాలన్నా ఒక చెక్కు చెదరని దృఢ సంకల్పం ఉంటే తప్ప అది సాధ్యం కాదు. ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేనటువంటి అసమానతలు ఈ భారతదేశంలో ఉన్నాయి. ఈ అసమానతల పునాదుల మీద సమసమాజం నిర్మించకావాలంటే ఒక గొప్ప మహనీయులు, ఒక గొప్ప మహాయోధులు తోటి మాత్రమే అవుతుంది. అందులో మొదట అగ్రభాగాన్ని ఉండేది పెరియార్ రామస్వామి గారు. ఆ వారసత్వాన్ని కొనసాగిస్తుంది ఇప్పుడు మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో కూడా మేము సామాజిక న్యాయం కోసం, సమ సమాజం కోసం నడుస్తున్న విద్యార్థి లోకంగా మేము ఎల్లవేళలా ప్రతి కార్యక్రమంలో ఏ విద్యార్థి సంఘం తీసుకున్నా మేము పూర్తి స్థాయిలో అండదండలు మద్దతిస్తూ భాగస్వామ్యం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన DBSA నాయకత్వానికి నాయకత్వానికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జోహార్ పెరియార్ రామస్వామి.
మన అజయ్ని మాట్లాడవలసిందిగా అన్నా.
ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ ముందు పెరియార్ రామస్వామి గారి నూట నలభై నాలుగవ జయంతికి విచ్చేసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ వివిధ విద్యార్థి సంఘాల నాయకులకు, అలానే ఆదివాసీ స్టూడెంట్స్ ఫోరం విద్యార్థుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పెరియార్ రామస్వామి గారి యొక్క ఆలోచన విధానాన్ని విద్యార్థులుగా మనమందరం ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆదివాసీ విద్యార్థిగా గుర్తు చేస్తూ, భవిష్యత్తులో ఉస్మానియా వేదికగా జరుగుతున్నటువంటి ఉద్యమాలు ఏవైతున్నాయో వాటన్నిటికి కూడా ఆదివాసీ విద్యార్థుల పక్షాన మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పీడిఎస్యు నుంచి.
పెరియార్ నూట నలభైవ నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న DBSA వారికి, అలాగే వచ్చినటువంటి ఇతర విద్యార్థి సంఘ నాయకులందరికీ కూడా పీడిఎస్యు ఉస్మానియా యూనివర్సిటీ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి విప్లవ అభినందన తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనం ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా ఈ సందర్భంలో ఇలా మాట్లాడుకుంటున్నామంటే దీని వెనక అనేక మంది మహనీయుల త్యాగం దాగి ఉందన్న విషయాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మీరు చూసుకున్నట్లయితే కొన్ని ఏళ్ల సంవత్సరాలుగా మొత్తం కూడా ఊరికి వెలివేయబడి అంటరాని వాళ్ళుగా ఉండబడి పూర్తిగా వీళ్ళంతా నీచులు దౌర్భాగ్యులు అని చెప్పేసి మొత్తంగా ఊరికి దూరంగా ఉంచబడినటువంటి వాళ్ళము. అలాగే స్త్రీలైతే పూర్తిగా వంటింటి కుందేలుగా, ఒక ఇంట్లో పని మనిషిగా, తను ఓన్లీ ఒక సెక్సువల్ ఒక వస్తువులాగా మాత్రమే చూడబడినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడ చూసుకున్న సందర్భంలో కూడా ఇవన్నీ కూడా అసమానతల రూపంలో, తక్కువ రూపంలో, వివక్ష రూపంలో, అవమానం రూపంలో ఇవన్నీ కూడా దాగి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఇట్లాంటి ఈ సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన యొక్క ఇష్టం రూపంగా తన స్వేచ్ఛాయుతంగా జీవించాలంటే, తన హక్కుల్ని హరించకుండా ఉండాలంటే, ఏదైతే మనిషి తనకు తానుగా ఇష్టమైన విధంగా బతకాలని చెప్పినటువంటి మహనీయులు ఈరోజు అనేక మంది ఉన్నారు. దానిలో భాగంగానే బుద్ధుడు ఏదైతే చెప్పిండో, జ్యోతిరావు పూలే ఏదైతే చెప్పిండో, సావిత్రిబాయి పూలే ఏదైతే చెప్పిండో, అంబేద్కర్ ఏదైతే చెప్తుండో, పెరియార్ కూడా అదే చెప్పిండు. ఈ సమాజంలో ఉన్నటువంటి కులం కావచ్చు, మతం కావచ్చు, ఇతర ఉన్నటువంటి అవమానాలు, అసమానతలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా పారదోలాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి అని చెప్పేసి ఈరోజు ఆ విధంగా అడుగులు వేయాలని చెప్పేసి పెరియార్ చెప్పిండు. ఈరోజు మనం మాట్లాడుకున్నట్లు చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఈ తమిళనాడు రాష్ట్రం కానీ సౌత్ ఇండియా కావచ్చు, ఒక ద్రవిడియన్ కల్చర్ కొత్త మూమెంట్ తీసుకొచ్చి కొత్త రెవల్యూషనరీ స్టార్గా, విప్లవకారులుగా ఉన్నటువంటి సాంఘిక విప్లవకారుడిగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బ్రాహ్మణీయ కుల ఆధిప కుల మత ఆధిపత్యాన్ని కూకటి వేలతో పెక్కిలించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ దారిలో నడవటానికి ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు వాళ్ళ బొమ్మలని కావచ్చు, విగ్రహాలని కావచ్చు, మొత్తం కూడా నడి బజార్లో తీసుకొచ్చి మలమూత్రం మలమూత్రం చేసి ఈరోజు సవాలు విసిరిన వ్యక్తి పెరియార్. కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు చేసిందంటే అంద అసమానత లేని సమాజాన్ని నిర్మించడం కోసం, శాస్త్రీయబద్ధమైనటువంటి సైంటిఫిక్ సమాజాన్ని నిర్మించడం కోసం, ప్రజలందరూ సుఖంగా ఉండటం కోసం, ప్రజలందరిలో అసమానత లేకుండా ఉండడం కోసం, స్వేచ్ఛ సమానత్వంగా బతకడం కోసం ఈరోజు ఆ పెరియార్ చేసినట్టుగా మనం అనేక రచనల్లో కావచ్చు అవన్నీ కూడా చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థులుగా మనం అందరం కూడా ఈరోజు అసమానత లేని సమాజం కోసం, శాస్త్రీయబద్ధమైనటువంటి సమాజం కోసం పోరాడాల్సిందిగా ఈరోజు మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షునికి మరొకసారి విప్లవ వందనం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇప్పుడు బిఎస్ఎఫ్ నుంచి మన అంబేద్కర్ గారిని,
అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ జై భీమ్. అలాగే పెరియార్ నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా మీకు అందరికీ మీ అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే మనమందరం ఇప్పుడు దేశంలో ఆర్య సంస్కృతి మన పైన దాడి చేస్తున్న ఈ సందర్భం సందర్భంలో మనమందరము పెరియార్ యొక్క ఆలోచన విధాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవస ఆవశ్యకత ఎంతైనా ఉందని. ఎందుకంటే మనం ద్రావిడ కల్చర్ కాబట్టి ద్రావిడ కల్చర్, ఆర్య కల్చర్ నిరంతరం ఇవి శత్రువుతో సమానం కాబట్టి మన యొక్క ద్రావిడ కల్చర్ నిరంతరం మనం ముందుకు తీసుకుపోయి మన యొక్క సమాజానికి పరివర్తన తీసు తీసుకుపోయే దిశగా మనం అందరినీ దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా మనం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
బిఎస్పి నుంచి మన
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా పెరియార్ నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా విద్యార్థి సంఘాలు మరియు ఉద్యమ మిత్రులందరికీ ప్రత్యేక జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు పెరియార్ జయంతి అంటే మనము గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచంలో ప్రపంచ సామాజిక అంశాలను అధ్యయనం చేసి ప్రపంచానికి మేధావిగా గుర్తించబడినటువంటి సోక్రస్ సోక్రటీస్ మనకు ప్రపంచ మేధావిగా సామాజిక తత్వవేత్తగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఇండియన్ సోక్రటీస్గా మనకు పేరొందినటువంటి వా వారు ఇక్కడ పెరియార్ గారు. ఎందుకు పెరియార్ గారు ఇండియన్ సోక్రటిస్గా పిలువబడుతున్నాడు అని అంటే, ఈ యొక్క వ్యక్తి సామాజిక జీవనం ఏ విధంగా ఉండాలనేటువంటి ఒక అంశాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చి కులాలు, మతాలు ఇటువంటి సామాజిక విభజన వల్ల వ్యక్తి స్వాతంత్రం అనేది దెబ్బతింటుంది కాబట్టి ఈ వ్యక్తిని స్వతంత్రీకరించాలి అనేటువంటి మూల సూత్రం నుండి వ్యక్తి ఆలోచనను, వ్యక్తిని పెంపొందించడానికి ఆయన కృషి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనమందరం కూడా భారత రాజ్యాంగ రూపంలో వచ్చినటువంటి హక్కుల ద్వారా మనమంతా ఇక్కడ వ్యక్తి స్వాతంత్రీకరించబడి ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వ్యక్తికి సమాజం స్వేచ్ఛ, సమానత్వ, సోదరభావ విలువలతోని దాన్ని మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఈ సమాజంలో ఉన్నటువంటి ద్వేషాలు విద్వేషాలను మొత్తం కూడా కడిగిపారేసి ఒక సమసమాజ స్థాపన కోసం మనమందరం కృషి చేయాలని చెప్పేసి పెరియార్ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనమందరం పాటుపడాలని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థి నాయకులకు అందరికీ జై భీమ్.
ఇవాళ నేను ఇక్కడ నిలబడి ఒక ఒక మహిళగా ఇక్కడ మాట్లాడుతున్నా అంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ని సౌత్ ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసిన పెరియార్కి thanks చెప్పుకోవాలి. ఇవాళ మనువాదంలా ఎన్నడూ స్త్రీలు ఒక వస్తువుగా కాకుండా ఒక మనిషిలాగా చూడబడిండ్రు. సరే, దళితుల గురించి బహుజనుల గురించి మర్చిపోదాం, వాళ్ళు ఎప్పుడు మనుషులుగానే చూడలే ఈ మనువాదులు. వాళ్ళ స్త్రీలను వాళ్ళే అసలు మనుషులుగా చూసిండ్రా? పొద్దున లేయంగానే తడి బట్టలు వేసుకొని వంట చేయాలన్నట వాళ్ళ కోసం. తడి బట్టలు లేకుంటే అది వంట కాదు, అది చేస్తే అది వేస్ట్. ఇట్లాంటి ఒక సంస్కృతిని మహిళల మీద రుద్దిండ్రు. దాని తర్వాత కృష్ణుడేమో బయటకు పోయి రాసలీలలు చేస్తే ఆయన గొప్పోడు. అదే వేరే వాళ్ళు ఎవరు చేసినా అదే మహిళలు వాళ్ళకి ఇష్టపూర్వకంగా బయటికి పోయి నాకు ఈ మనిషి నచ్చిండు అని అంటే చంపేస్తారు. చంపేసి is women a walking vagina, a standing pride అని ప్రశ్నించిండు. అట్లాంటి మహనీయుడు కోసం మనం ఇవాళ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నందుకు ఆ మనిషి సౌత్ ఇండియాలో పుట్టి మన పక్క రాష్ట్రమైన తె తమిళనాడులో పుట్టి ఆ భావజాలాన్ని మొత్తం ద్రవిడ కల్చర్కి అంటించి మనల్ని ఇట్లా నిలబడేటట్టు చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you, thank you.
భారతదేశ సామాజిక సాంస్కృతిక రాజకీయ తత్వవేత్త, ద్రవిడ ఉద్యమ నేత పెరియార్ ఈవి రామస్వామి గారి నూట నలభై నాలుగవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన DBSA ఉస్మానియా యూనివర్సిటీ బాధ్యులకు, అదేవిధంగా ఈ జయంతిలో పాల్గొన్న వివిధ విద్యార్థి సంఘాల బాధ్యులందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ పక్షాన మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. పెరియార్ రామస్వామి గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత, కర్తవ్యం మన మీద ఉన్నది. అగ్రకుల మనువాద మత ఛాందస భావజాలాన్ని కూకటి వేళ్లతో పెకిలించి వేసి సాంఘిక సమానత్వం కోసం ఎనలేని సేవ చేసిన ఒక గొప్ప మహనీయుడు పెరియార్ రామస్వామి గారు. ఈ భారతదేశంలో దేవుడి పేరుతో జరుగుతున్న మత ఛాందస మూఢ దురాచారాల మీద ఉక్కు పిడికిలుగా తన ప్రశ్నల ద్వారా ఈ సమాజంలో అనేక మార్పులు తీసుకొచ్చిన ఒక గొప్ప మహనీయుడు. దేవుడి పేరుతో జరుగుతున్న దోపిడిని ఎండగడుతూ దేవుడు లేడు, లేనే లేడు అని చెప్పి బహిరంగంగా ప్రకటించి యథార్థ భౌతికవాదాన్నే నమ్మాలని తాను చెప్పింది నమ్మకపోతే ఆచరణలో చూయించి అమలు చేసిన ఒక గొప్ప మహనీయుడు. ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన కొనసాగించిన సాంస్కృతిక సామాజిక దృక్పథాన్ని, రాజకీయ దృక్పథాన్ని ముందుకు నడిచే విధంగా మనమందరం కలిసికట్టుగా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన సృష్టించని అంశం లేదు. ఆయన స్వతంత్ర ఉద్యమంలో కానీ, స్త్రీవాద ఉద్యమాల్లో కానీ, దళితవాద ఉద్యమాల్లో కానీ, అంటరాని తర నిర్మూలనలో కానీ ఎనలేని సేవ చేసిన ఒక గొప్ప మహనీయుడు. కాబట్టి ఆయన సృష్టించని అంశం లేదు. కాబట్టి ఆయన కొనసాగించిన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని స్పష్టంగా గుర్తు చేస్తూ, పెరియార్ భావజాలాన్ని ముందుకు తీసుకుపోయే కాడ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము అన్ని విద్యార్థి సంఘాలతో కలుపుకొని ఆయన భావజాలాన్ని ముందుకు తీసుకుపోయే పోరాటంలో భాగమైతామనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ నన్ను మాట్లాడించిన DBSA బాధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్.
ముందుకు రండి.
అందరికీ జై భీమ్. పూలే జయంతే కాకుండా అంబేద్కర్, పెరియార్ లాంటి మహానుభావుల త్యాగాల్ని స్మరించుకుంటూ వాళ్ళ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళ జయంతుల్ని ఒక సాధనంగా వాడుకుంటూ ఆ స్ఫూర్తిని కొనసాగిస్తున్న DBSA విద్యార్థులందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇదే రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నలిగంటి శరత్ సోదరునికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you very much.
Thank you అన్న. విద్యార్థి మిత్రులారా, కొద్దిగా మీడియా మిత్రులు కొద్దిగా వెనకకు జరిగితే అందరూ ఒక లైన్లో ఉండి మనం పువ్వులేద్దాం.
అన్నా
కొనసాగిస్తాం ఫులే అంబేద్కర్ పెరియార్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం
చూడండి ఒక్కసారి ప్రేమ్ చూడు, నేను ఫోటో ఏం తీయాలి చెప్పు.
విధానాన్ని.
ఏడుకోయింది.
అన్న ఎన్నికి రా.
ద్రవిడ బహుజన పోరాటాలు. జోహార్ ద్రవిడ వారియర్ పెరియార్, జోహార్ ద్రవిడ వారియర్ పెరియార్. కొనసాగిస్తాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, కొనసాగిస్తాం ద్రవిడ
అన్న క్రాస్ పెట్టుకో అన్న.
అర్థం కాలే.
అగ్రకుల మనువాద బ్రాహ్మణీయ భావాలకు వ్యతిరేకంగా.
ఇన్స్టాగ్రామ్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ భారత్ పితా బాబాసాహెబ్ అంబేద్కర్.
విద్యార్థి మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మైక్ తీసుకో, మైక్ తీసుకో.
అందరూ మీ చేతిలో ఉన్న పువ్వులను మనం వన్ టూ త్రీ కౌంట్ చేస్తాం, అక్కడనే ఉండండి.
అంటే రికార్డు పెట్టి కెమెరా ఇటు ఉంటుంది.
ఫోటోకేద్దాం.
ఇప్పుడు డిలీట్ చేసావు కష్టపడి.
అంటే మనం One two three.
జోహార్ పెరియార్, జోహార్ ద్రవిడ వారియర్ పెరియార్, జోహార్ ద్రవిడ వారియర్ పెరియార్. కొనసాగిస్తాం ద్రవిడ సాంస్కృతిక పోరాటాన్ని, పోరాడదాం అగ్రకుల మనువాద బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా. జోహార్ భారత్ పితా బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ భగత్ సింగ్, జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ జార్జ్ రెడ్డి.
జోహార్ ప్రజాస్వామిక ఉద్యమాలలో ప్రాణాలు అర్పించిన మన వీరులకు
జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ పెరియార్.
అన్న ఆగండి ఇక. అన్న అన్న మీ మాట.
వచ్చినటువంటి ఎంఎస్ఎఫ్ నాయకులకు, ముఖ్యంగా నిజాం కాలేజీ విద్యార్థులకు, పీడిఎస్యు విద్యార్థి నాయకులకు, డిఎస్పి నాయకులకు, బిఎస్ఎఫ్ విద్యార్థి నాయకులకు, ఆదివాసీ విద్యార్థి నాయకులకు, డైరెక్టర్ ఫిల్మ్ మేకర్ అందరి పెద్దన్న అన్న ప్రేమరాజ్ అన్నకు, ఇంకా పేరు పేరున అన్ని విద్యార్థి సంఘాలకు, బయట నుంచి వచ్చినటువంటి పరిశ్రమ వాళ్ళ ఆర్గనైజేషన్ అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తూ, మిత్రులారా, పెరియార్ నూట నలభై నాలుగవ జయంతికి వచ్చిన మీ అందరికీ ఉస్మానియా విద్యార్థి సంఘాల తరపున, బహుజన విద్యార్థి సంఘాల తరపున అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, బయట నుంచి కూడా చాలామంది వచ్చిన శామ్ తమ్ముడు, సూర్యుడు, వీళ్ళందరూ చాలామంది వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ అంబేద్కర్ రాజ్యాంగ విలువలతోటి మనకు ఈరోజు ఈ హక్కులు మనకు ఇస్తే, అలాగే పెరియార్ ఆర్య సంస్కృతిని, బ్రాహ్మణ సంస్కృతిని, ద్రవిడ సంస్కృతితోటి యుద్ధం చేసి ఈ దేశ మూలవాసులు, ఈ దేశానికి అన్ని ఉత్పత్తులు ఇచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈ దేశ మూలవాసులు పరిపాలన లేకుండా ఆర్య బ్రాహ్మణ సంతతి అయినటువంటి బ్రాహ్మణులు పరిపాలించడం, కింది వర్గాలను అందరినీ అంటరాని వాళ్ళుగా చూడడం, అన్సైంటిఫిక్ ఈ అభం శుభం తెలియని ప్రజల మీద ఒక దుర్మార్గమైనటువంటి మూఢనమ్మకాలతోటి ఇంకా సమాజాన్ని నానాటికి వెనక్కి నెట్టేయబడుతున్నది. కాబట్టి ఈరోజు మనము ఈ దుస్థితికి ఉండడానికి కారణానికి సైంటిఫిక్ రీజన్ లేకపోవడము, మతము కులము అనేటువంటి హింసతోటి కింది వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు కూడా ఇంకా వాళ్ళు బానిసత్వంలో ఉండడానికి కారణం ఈ కుల వ్యవస్థ, ఈ మత వ్యవస్థ. కాబట్టి ఈ కులాలు ఈ కులాలు పోవాలి, ఈ మతాలు పోవాలి. ముఖ్యంగా ఈ దేశ మూలవాసులైనటువంటి ఇక్కడ పోరాడినటువంటి వాళ్ళు, ఈ ద్రవిడ నాడు నుంచి పోరాడినటువంటి వాళ్ళే ఈ దేశాన్ని ఏలాలే అని చెప్పేసి ఎప్పుడో స్వాతంత్రోద్యమం కన్నా ముందు నుంచి పోరాడుతున్నటువంటి వాళ్ళు పెరియార్, మహాత్మా జ్యోతిరావు ఫులే, అంబేద్కర్ వీళ్ళు మనకు కనిపిస్తారు మిత్రులారా. కానీ చివరికి ఏదైతే పెరియార్ రామస్వామి కోరుకున్నాడో ఆ కళ దూరమయ్యి చివరికి ఆయన ఏదైతే అనుమానించాడో అదే ఆర్యులు దేశాన్ని పరిపాలించడం, ముక్కలు చెక్కలుగా దేశాన్ని చేయడం, ఒకరికొకరు పడకుండా ఒక కులం మీద ఇంకో కులం, ఇంకో కులం మీద ఇంకో కులం ఆధిపత్యం పెరుగుతూ అది చివరికి హింసాత్మక రూపం తీసుకోవడం, ఈ దేశ ఈ దేశాన్ని కాపాడాల్సినటువంటి పౌరులుగా మనం కూడా అందరం విడిపోవడం, కులాలుగా విడిపోవడం, మతాలుగా విడిపోవడం ఈరోజు చూస్తున్నాం మనం. ఎన్ని రకాల హింస జరుగుతున్నదో, ఎన్ని రకాల ఎన్ని రకాలుగా చిన్న ఒక అంశం కూడా హక్కును కూడా సాధించలేకపోయేటువంటి సందర్భంలో ఉన్నాం. ఇప్పుడు వర్గీకరణ అంశం కూడా చిన్న అంశమే అది. ఎవరి వాటా వాళ్ళకు రావాల్సినటువంటి ఆ చిన్న హక్కును కూడా పొందలేనటువంటి సందర్భం. మనం తెలంగాణ రాష్ట్రం కొట్లాడినాం, తెచ్చుకున్నాం కరెక్టే. కానీ తెలంగాణ వచ్చినాక అంటే స్వాతంత్ర ఉద్యమంలో ఎట్లా ఉన్నామో తెలంగాణ వచ్చినప్పుడు గట్టే ఉన్నాం. సాయుధ పోరాటం వచ్చినప్పుడు ఎట్లయితే కొట్లాడినామో, స్వాతంత్ర ఉద్యమం కొట్లాడినాం, స్వాతంత్ర పోరాటం కొట్లాడినాం, తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినాం. కానీ బీసీల పరిస్థితులు, ఎస్సీల పరిస్థితులు, ఎస్టీల పరిస్థితులు ఎట్లున్నాయి, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు అక్కడనే ఉన్నాయి. ఎందుకంటే పరిపాలకుడు ఎవరైతే ఉన్నాడో ఆ పరిపాలకుడు ఈ సౌత్ ఇండియా నుంచి ఒక్క ప్రధాని కూడా లేడు. ఒకే ఒక్క పివి నరసింహారావు అయితే ఆయన కూడా ప్రాతినిధ్యం లేకుండా ఉన్నది. కాబట్టి కింది వర్గాల నుంచి కావాలి. ఒకవేళ సౌత్ ఇండియా నుంచి అయినా కానీ అదే అగ్రవర్ణాల నుంచి కాకుండా కింది వర్గాల నుంచి ప్రధాని కావాలి, ఈ దేశాన్ని రక్షించాలి, ఈ కాన్స్టిట్యూషన్ రక్షించాలి, లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి కాన్స్టిట్యూషన్ కూడా అమలు కాదని చెప్పి ఆ రోజే పెరియార్ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కాన్స్టిట్యూషన్ రక్షించుకోవాలనుకున్నా, ఈ మూలవాసుల సంస్కృతి రక్షించుకోవాలనుకున్నా, ఈ ద్రవిడ సంస్కృతి రక్షించుకోవాలనుకున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల హక్కులు రక్షించుకోవాలనుకున్నా ద్రవిడ స్ఫూర్తి, పెరియార్ స్ఫూర్తి తప్పకుండా మనం కొనసాగించాల్సిందే. కాబట్టే మనం ఈరోజు ప్రతి సంవత్సరం ఉస్మానియా యూనివర్సిటీలో పెరియార్ది జయంతి చేయడం దాని దాని వెనుక ఉన్న ఉన్న ఉద్దేశం అది. కాబట్టి మిత్రులందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు తదుపరి ప్రోగ్రాం కూడా ఉంటుంది కాబట్టి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు, ఈ ప్రోగ్రామ్ని ఇంత కరువు కాటకాల్లో కూడా అందరూ హాస్టల్లో ఒక్కరు లేరు, మీరందరూ ఇంత ఎండలో వచ్చి ఇంతసేపు వచ్చినందుకు మీ అందరికి అన్ని విద్యార్థి సంఘాలకు, ముఖ్యంగా నిజాం కాలేజ్ విద్యార్థులకు నిజంగా అందరికీ హ్యాట్స్ ఆఫ్. బయట నుంచి వచ్చినటువంటి శామ్, సూరి, తమ్ముడు, ఇంకా చాలా మందికి పేరు పేరున విద్యార్థులందరికీ జైబీం తెలియజేస్తూ కొనసాగిస్తాం ద్రవిడ స్ఫూర్తిని, కొనసాగిస్తాం దళిత.